నమస్తే అందరికీ, నా పేరు ననావత్ Raju Nayak. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గత యాభై సంవత్సరాలు కూడా తెలంగాణని మోసం చేసింది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన తర్వాత మళ్ళీ జనాలు కొత్తదనం కోరుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడే మాటలన్నీ అబద్ధపు మాటలే, జనాలని మభ్యపెట్టడానికి, కేవలం జనాలను మభ్యపెట్టడానికి. వీళ్ళు స్థానిక ఎలక్షన్కి, లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళే ధైర్యం లేక, వీళ్లకు వెళ్తే ఏమవుతుందో అని గుండె జాలక వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లు అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చి మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము ప్రతి ఒక్కరికి అని చెప్పేసి గ్రామ గ్రామాలలో ఐదు మందితోటి కమిటీ వేయించుకొని ఆ ఐదు మందితోటి ఆ ఓట్ బ్యాంక్ని లాక్కోవాలి. అవి ఎనిమిది ఇండ్లు ఐదు ఇండ్లు రాకపోయినా ఇరవై ఇరవై ఐదు ఇండ్లు వచ్చినట్టు డూప్లికేట్ పేపర్లు సృష్టించి వాళ్ళ చేతికి పెట్టి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి పన్నిన పన్నాగం. అందులో ఏమైందంటే మీరు లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళాలంటే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ ఇస్తామన్నారు. అది ఇచ్చిన తర్వాతే మీరు లోకల్ బాడీకి వెళ్ళాలని చెప్పేసి బీసీ వాళ్ళు బీసీ నుంచి కరెక్ట్గా ప్రెజర్ కాంగ్రెస్ పార్టీకి తగలడంతో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏం చేయాలని చెప్పేసి కావాలని అంతంతర మాత్రాన వాళ్ళు క్యాబినెట్ కూర్చొని ఒక క్యాబినెట్ సమావేశం నిర్వహించి మేము ఆర్డినెన్స్ పాస్ చేసినాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ గ్రాంటెడ్ అన్నారు. ఇది అంటే తెలంగాణ ప్రజలు కానీ, తెలంగాణలో ఉన్న మేధావులు కానీ, తెలంగాణలో చదువుకున్న వాళ్ళందరూ పిచ్చోళ్ళ మీరు చెప్పింది నమ్మడానికి? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే ఆ నలభై రెండు శాతాన్ని బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ చట్టబద్ధత కూడా ఉండాలి కదా. మీ నోటితోటి చెప్పినంత మాత్రాన ప్రతి ఒక్కటి చెల్లుతుంది అంటే మీరు ఎప్పుడో చెప్పేసి ఆర్డినెన్స్ పాస్ చేయాల్సింది. మీ ఆర్డినెన్స్ పాస్ చేయడం వల్ల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందంటే అది ఎనిమిది నెలల క్రితమే జరిగేది. మీరు ఒక కమిటీని పెట్టి ఆర్డినెన్స్ పాస్ చేసి దానికి రాష్ట్రపతి దగ్గరికి పంపించాలి. రాష్ట్రపతి గారి దగ్గర పంపించిన తర్వాత రాష్ట్రపతి గారు ఒప్పుకుంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్తుంది. గవర్నర్ గారి దగ్గర వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనం మాట్లాడాలంటే ఢిల్లీలోకి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోవాలి. అక్కడ ప్రధానమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడాలి. మీరు ఈ నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ కోసం అఖిలపక్ష సమావేశాలు నిర్వహించి మీరు ప్రధానమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకొని అఖిలపక్షాన్ని తీసుకుపోయి అక్కడ ప్రధానమంత్రి గారి దగ్గర దీని గురించి మంతనాలు చర్చలు చర్చలు జరపాలి. ఒకవేళ ఇది ఓకే అయినా కూడా ఇది జ్యుడిషియల్ రివ్యూలో నిలబడుతుందా? ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఉన్నది, మొత్తం ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఆల్రెడీ ఉంది. మీరు మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే అది అరవై ఏడు శాతానికి వెళ్తుంది. అంటే సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము మనం ఇచ్చే ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో యాభై శాతం దాటొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నుంచి తీర్పు ఉంది. మరి మీరు అరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత జ్యుడిషియల్ రివ్యూలో ఇది నిలబడుతుందా?
దీని గురించి ఎవరో ఒకరు కోర్టుకెళ్ళి కేసు పెట్టేస్తారు. ఇది జ్యుడిషియల్ రివ్యూలో నిలబడదు. ఈ నలభై రెండు శాతం ఏదైతే బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ ఉందో ఇది నీకు చట్టబద్ధత రాదు. వీళ్ళు రేపటి రోజు ఏమంటారంటే దీని మీద కేసు ఫైల్ అయిపోయి ఇది కోర్టులో పెండింగ్లోకి వెళ్ళిపోయినాక మేం చేయాల్సిందంతా చేసినాము, ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కోర్టులలో కేసు పెట్టి నలభై రెండు శాతం ఇవ్వాల్సిన బీసీలకు రిజర్వేషన్ని వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆపేసిరని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తారు. వీళ్ళు ఏంటి అసలు ఏం చేస్తున్నారు, ఎవరికి మోసం చేస్తూ ఉన్నారు? తెలంగాణ ప్రజల్ని ప్రతి విషయంలో మోసం చేస్తూనే ఉన్నారు. ఆరు గ్యారెంటీలు కూడా మోసమే, ఇందిరమ్మ ఇండ్లు కూడా మోసమే. వీళ్ళకు నీళ్లు, నిధులు, నియామకాల గురించి అస్సలే ధ్యాస లేదు, వీళ్ళకి అసలు నాలెడ్జే లేదు. కాంగ్రెస్ మంత్రులకు కానీ ముఖ్యమంత్రులకు కానీ కనీస అవగాహన లేదు తెలంగాణ పరిపాలన మీద. మొన్న హరీష్ రావు గారు చెప్పినట్టు బేసిన్ గురించి తెలియని వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోయారు, బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మంత్రి అయిపోయారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి నిజమే కదా, వీళ్ళకి బేసిన్ తెలియదు, బేసిక్ నాలెడ్జ్ లేదు. ఈరోజు ఒక అమ్మాయిల ఫోటో, సెలబ్రిటీల ఫోటోలు తీసుకొని కేటీఆర్ గారి దగ్గర పక్కన పెట్టి మీరు టీవీలలో ఇష్టం వచ్చినట్టు మీరు ప్రచారం చేసుకుంటున్నప్పుడు, మరి బీఆర్ఎస్ కార్యకర్తలు మీ మీద నిరసనకు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఎవరైతే బయలుదేరిరో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎట్లా ఏబిఎన్ మీద మీరు మహా న్యూస్ మీద కానీ ఏబిఎన్ మీద మీరు ఎట్లా ఎట్లా వెళ్తారు దాడికి అని చెప్పేసి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అక్కడికి వెళ్ళిరు. భట్టి విక్రమార్క గారు అయితే ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఏంది, ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. మరి విద్యార్థులు చనిపోయారు, రైతులు చనిపోయారు, చేనేత కార్మికులు చనిపోయారు, ఆటో కార్మికులు చనిపోయారు, ప్రతి ఒక్కరు చనిపోయినప్పుడు మీరు వెళ్ళిరా? మీకు కనీసం సిగ్గుందా? ఈరోజేమో టీవీ డిబేట్లలో ఈరోజు ఏబిఎన్ని ఎట్లా టచ్ చేస్తారు, టీవీ ఫైవ్ని ఎట్లా టచ్ చేస్తారు, మహా న్యూస్ని ఎట్లా టచ్ చేస్తారో మేము చూస్తామని చెప్తారా? వాళ్ళ మీద ఎందుకంత మీకు ప్రేమ? మిమ్మల్ని తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇంకో యాభై సంవత్సరాల దాకా కూడా రాదు. ఈ పరిస్థితి క్రియేట్ చేసుకున్నది కేవలం కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ సొంత గొయ్యిని వాళ్లే తవ్వుకుంటున్నారు. వీళ్ళని ఎవ్వడు ఈ కాంగ్రెస్ ప్ర ప్రభుత్వాన్ని తెలంగాణ నుంచి తరమాల్సిన అవసరం లేదు. వీళ్ళకి వీళ్ళే వీళ్ళ సొంత సమాధి ఏర్పాటు చేసుకొని వీళ్ళే పోతారు. జై తెలంగాణ.